ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో బాలాజీ చౌక్ సెంటర్ లో ఉన్నాం. ఈ యొక్క బాలాజీ చౌక్ సెంటర్ ఇటు ఏజెన్సీ ప్రాంతాలైన అడ్డతీగల, రాజవొమ్మంగి, అలాగే ఇటు లంపకలోవ, పెద్దపాలెం, ప్రత్తిపాడు మండలంలోని కొన్ని గ్రామాలను కలిపే, అలాగే ఇటు ఏలేరు రిజర్వేర్ రోడ్డు, ఇటు ఎర్రవరం జాతీయ రహదారిని కలిపే రోడ్డు, ఈ 4 రోడ్ల కూడల్లో మనం. అయితే రేపు రానున్న శివరాత్రి శివాలయం దగ్గర ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళే చూడొచ్చు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మనం ఇప్పుడు ఈ యొక్క ఆలయ విశిష్టత, ఇది ఎన్నాళ్ల క్రితం నెలకొల్పబడినది అనే విషయాలు, అలాగే ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుంది అనే దానిపై ఈ యొక్క ప్రధాన అర్చకులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు రేపు జరిగే శివరాత్రి మహోత్సవం ఎలా జరుగుతుంది అంటే గతంలో ఉన్న అనుభవాలు వీటన్నింటినీ కూడా చెప్పండి, ఆలయ విశిష్టత గురించి కూడా చెప్పండి.
ఇది శ్రీ రాజరాజేశ్వర రామలింగేశ్వర స్వామి దేవస్థానం పవిత్ర ఏలాన తీరాన్ని ఉంది. ఇది పూర్వం నుంచి ఎప్పటి నుంచో ఇది బాగా జరుగుతుంది. ఇక్కడ దగ్గర 100 సంవత్సరాల నుంచి ఇది పురాతన గుడి. ఇది ఇక్కడ ఏమనుకుంటే ఆ పనులు మనకు ఆ పనులు అవుతాయి. ఈ దేవుడి మీద నమ్మకం ఉంది జనాలకి. శివరాత్రి బాగా ప్రతి సోమవారం కూడా జనం బాగా వస్తారు, బాగా జరుగుతుంది. అలాగే ఈ మహాశివరాత్రి వేళల్లో వస్తారు జనం. వారందరికీ కూడా మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. పురాతన గుడి ఇది. ఇప్పుడు అందరూ పశ్చిమ ముఖానికి ఉంటుంది. ఇది పశ్చిమ ముఖానికి ఎదురేమో అది పవిత్ర ఏలా అనేది, అక్కడ శ్మశానం అన్ని కలిసి ఒక కాశీ లాంటిది అన్నమాట. అది కాశీ అంతా ఇది రెండో కాశీ లాంటిది అనమాట. అంచేత భక్తులు దీనికి బాగా నమ్మకం ఎక్కువ. అంచేత ఈ గుడికి వస్తే ఏదో మనకు మంచి జరుగుతుందని అనుకుని వస్తారు అన్నమాట.
అంటే అనునిత్యం ఇక్కడ
ధూపదీపాలు జరుగుతాయి. సోమవారం విశేష పూజలు జరుగుతాయి. ఈ మహాశివరాత్రి నిలుపుకుని ఉదయం అంతా స్వామి భక్తులు దర్శనమిస్తాము. సాయంత్రం 7 గంటలకి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. తర్వాత రాత్రి 12 గంటలకి లింగోద్భవంలో మహారుద్రాభిషేకం జరుగుతుంది స్వామికి. చాలా విశేషంగా ఉంటుంది.
అంటే రాత్రి జాతర మహోత్సవం కదా ఈరోజు. జాతర ఒకప్పుడు చాలా ఘనంగా ఉండేది, ఇప్పుడు తగ్గిందని చెప్పేసి.
లేదు లేదు, బాగుంది, ఏం తగ్గలేదు. లాస్ట్ ఇది వరకు ఇంకా బాగుంది, జనాల్లో భక్తి పెరిగింది కదండి. ఓకేనా,
thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం అనునిత్యం ధూపదీప నైవేద్యాలు జరుగుతుంటాయి. ఈ యొక్క ఆలయానికి సుమారు 100 ఏళ్లకు పైబడి చరిత్ర కలిగిన దేవాలయం. ఈ యొక్క శివాలయం పవిత్ర యాలా నది సమీపాన వేంచేసి ఉంది. అలాగే ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కూడా అద్భుతంగా నెరవేరుతాయని చెప్పేసి ప్రధాన అర్చకులు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఆలయానికి సంబంధించిన ఖర్చులు తదితర విషయాలన్నీ ఆలయానికి సంబంధించి ఉంటాయి. బయట ఏదైతే భక్తుల తాకిడి యాలా నదిలో ఉంటాయో ఈ యొక్క నగర పంచాయతీకి సంబంధించి ఈ యొక్క ఖర్చులు ఉంటాయి. అయితే అక్కడ కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి అనేది కూడా మనం పవిత్ర యాలా నదిలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం వీక్షించే అవసరం ఉంది. అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వేలాది మంది భక్తులు ఈ యొక్క ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న శివాలయానికి, వందలేళ్ల గల చరిత్ర కలిగిన శివాలయానికి వచ్చి తమ కోరిన కోరికలు తీర్చుకుంటుంటారు. అలాగే ఈ యొక్క శివాలయానికి చేర్చి ఏలేరు నది ఉండడం విశేషం. దీన్ని కాశీగా కూడా పిలుచుకుంటుంటారని చెప్పేసి మనకి పూజారి తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి సంవత్సరం కూడా మన అధికార న్యూస్ చూపిస్తుంది. కానీ అధికారులు కానీ అలాగే పాలకులు కానీ దీనిపై పూర్తి శ్రద్ధ ఉంచరు. కారణాలు ఏంటనేవి మనకి తెలియదు. కానీ ఇది ఏదైతే కాలువ ప్రవహిస్తుందో ఈ యొక్క కాలువ నుండి డైరెక్ట్ గా సెలయేరులోకి నీరు వెళ్తుంది. మనం చూడొచ్చు ఈ విజువల్స్ లో. ఈ నీటిలోనే అక్కడ స్నానాలు చేస్తారు, ఇక్కడ స్నానాలు చేస్తారు. అంటే ఈ యొక్క నీటిలో స్నానం చేయడం వల్ల పుణ్యం కాస్త పోతే అంటురోగాలు ప్రబలే ప్రమాదం గతం నుండి కూడా అధికార న్యూస్ లో తెలపడం జరుగుతుంది. పనులైతే మాత్రం చకచక చేస్తున్నట్టు మనకు కనబడుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ యొక్క కాలువకు సంబంధించి మాత్రం ఎప్పుడు ఏ అధికారి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది సుమారు 2 ఏళ్ల క్రితం ఆ కాలువకు లింకు కలిపి ఇది వేసే ప్రయత్నం ఉంది. మహాశివరాత్రికి వచ్చే జనానికి అధికార న్యూస్ చెప్పేది ఏంటంటే, మీరు స్నానాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంగణంలో ఎటు నుండి మురికి నీరు వస్తుంది, చెత్త చెదారం పెరిగిపోతుంది అనే దానిపై మాత్రం ఖచ్చితంగా అవగాహన తెచ్చుకుని మీరు సురక్షిత ప్రాంతాలు, అంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు గతంలో కూలిపోయిన బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ అవతల స్నానాలు చేస్తారు. కానీ ఆ స్నానాలు చేసేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎటు మంచినీరు వస్తుంది, ఎటు మురికి నీరు వస్తుంది అన్నది మాత్రం చూడాలి. ఇంకా మనం అవతల పక్క జరిగే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రజలకు చూపించే ప్రయత్నం చేద్దాం. అక్కడ మురికి కాలువ వీటన్నింటి గురించి కూడా మన న్యూస్ లో చూపించడం జరిగింది. అలాగే ఈ యొక్క నీరు ఎలా ప్రవహిస్తుంది అనేది మనం చూడొచ్చు. అక్కడ ప్రజలు ఇబ్బందులు పడకుండా బార్కెట్లు వాటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ యొక్క మురికి నీరు ఎలా ప్రవహిస్తుంటది, దీన్ని మాత్రం అధికారులు పట్టించుకునే పరిస్థితిలో లేరు. మేము అడిగిన క్వశ్చన్ కు రేపు ఖచ్చితంగా అది మూసేసే ప్రయత్నం చేస్తాం, రేపు ఒక్కరోజు అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇదిగో చూడండి, ఇదంతా మురుకు ప్రాంతం. గతంలో అక్కడ కొంతమంది ఈతలకు దిగి చనిపోయిన ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇటీవల కాలంలో వచ్చిన ఫ్లడ్స్ కి ఈ బ్రిడ్జి కూలిపోవడం వల్ల ఇక్కడ గుంతలుగా, పెద్ద పెద్ద గుంతలుగా ఏర్పడి ఆ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా బార్కెట్లు కట్టారు. కానీ ఇక్కడ ఈ యొక్క మహాశివరాత్రి స్నానాలకు వచ్చే వాళ్ళు మాత్రం దిగకుండా జాగ్రత్తలు పడండి. అలాగే ఈ శ్మశానానికి చేరువలో ఒక పాయగా వెళ్ళే ఈ నీటిలో మాత్రం ఎవరన్నా దిగితే రోగాల బారిన పడడం మాత్రం ఖాయం. అది కూడా ప్రజలు జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు మనం ఏదైతే పనులు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి అవి కూడా వీక్షించే ప్రయత్నం చేద్దాం. అయితే మనం ఈ యొక్క పనుల్ని ఎలా చేస్తున్నారు ఏంటనేది మనం చూడడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం ఏదైతే కాలువ నుండి, మురికి కాలువ నుండి 20 వార్డులకు సంబంధించి మరుగుదొడ్ల నీరు, అలాగే వేస్టేజ్ ఇదంతా కూడా ఆ కాలువ గుండా వచ్చి అక్కడ నుంచి ఈ నీటిలో నుంచి ఎలాగెళ్ళి అక్కడ కలుస్తుంది. అక్కడ ఎక్కువగా స్నానాలు చేసే పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల అక్కడ గుంతలు కూడా ఏర్పడినాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే ఇక్కడ జరుగుతున్న పనుల తీరు చూస్తుంటే సుమారు 4 లక్షలు ఒకటి, 2 లక్షల రూపాయలు ఒకటి నగర పంచాయతీ నుండి నిధులు వెచ్చించినట్టు ఇప్పటికే మనకి అధికారులు తెలపడం జరిగింది. కానీ ఈ పనులకు అంత ఖర్చు అవుతుందా అనేది ఈ రోజు వచ్చిన పేపర్లలో కూడా మనం చూడడం జరిగింది. నిజానికి ఈ పనులకు అంత ఖర్చు అవుతుందా, అంత ఖర్చు ఉంటుందా? ఏదేమైనప్పటికీ ఇవన్నిటిని గమనించి ఇక్కడ ఏదైతే మురుగు నీరు వస్తుందో, అలాగే ఇక్కడ చేసిన పనులు పూర్తి స్థాయిలో అవ్వకపోవడం వల్ల ఆ మురికి నీటిలో స్నానాలు మాత్రం చేస్తే ప్రజలు ఆరోగ్యాలు అస్తావ్యస్తంగా మారే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈ యొక్క బ్రిడ్జి ఇటీవల కూలిపోవడం వల్ల అక్కడ ఏదైతే గుంతలుగా ఏర్పడిందో బ్రిడ్జికి అవతల పక్క, అక్కడ మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఈత కొట్టేందుకు లేదా స్నానాలు చేసేందుకు వెళ్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రమాద బారిన పడే అవకాశం ఉంది. వీటన్నింటినీ ప్రతి ఒక్కరూ కూడా గమనించి దానికి తగ్గట్టుగానే మీరు స్నానం ఆచరించాలని చెప్పేసి అధికార న్యూస్ కూడా కోరుకుంటుంది. Thank you very much. Cover Venkatesh తో అధికార న్యూస్.